Hello Interlink family members, చాలా లేట్గా ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్, బిలేటెడ్. అయితే మనకి న్యూ ఇయర్ సందర్భంగా అయితే ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోకి మనం అందరం కూడా అడుగు పెట్టేశాం. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఏమేమి విషయాలు అనేవి జరుగుతాయి అనేది ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతేకాకుండా మనకి కేవీ సార్ పోస్ట్ కూడా వచ్చిందనమాట. దాంతోపాటు ఈ టూ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మనకి లిస్టింగ్ అనేది ఎప్పుడు అవబోతుంది, కాయిన్ ప్రైస్ అనేది ఎలా ఉండబోతుంది, ఇంకా అంతేకాకుండా విత్ డ్రా ఎప్పుడు రావచ్చు, ఇవన్నీ కూడా ఎస్టిమేషన్ వీడియో అండి. ఇదైతే గమనించండి, ఇది కన్ఫర్మ్ అయితే కాదు. కొంతమంది జెన్యున్ లీడర్స్ నుంచి తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా చెప్తున్నటువంటి విషయాలు అనమాట ఇవి. ఇవి అందరికీ తెలియాలి కాబట్టి మళ్ళీ డిస్కస్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకా అంతేకాకుండా ఇంకా మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏమేమి జరుగుతాయి అనేది కూడా చూద్దాం. కాబట్టి వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అది కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే, బలవంతం అయితే ఏం లేదు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇంక ఇప్పుడు మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ మనకైతే కేవీ సార్ చెప్తున్నటువంటి కొన్ని విషయాల గురించి చూద్దాం. ఈ పోస్ట్లో సార్ మనకి ఏం చెప్తున్నారంటే, అందరికీ కూడా న్యూ ఇయర్ విషెస్ అయితే చెప్తున్నారనమాట. ఇంటర్లింక్ టీమ్ లింకర్స్ అందరికి కూడా new year happy new year అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా అంతేకాకుండా కమ్యూనిటీకి కూడా కృతజ్ఞతలు అనేది చెప్తున్నారు. అంటే ఎవరైతే ఇంటర్లింక్లో వెరిఫైడ్ యూజర్స్ ఉంటారో, అంటే మనమే ఎవరైతే ఇప్పుడు మైనింగ్ చేస్తూ ఉన్నారో వాళ్ళనమాట వెరిఫైడ్ యూజర్స్. ఇంకా బిల్డర్స్, మైనర్స్ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళందరూ కూడా సహకారంతోనే మన ఇంటర్లింక్ అనేది కొత్త మైల్ స్టోన్స్ చేరుతుందని చెప్తే చెప్తున్నారనమాట. ఇంకంతేకాకుండా ఇంకేం చెప్తున్నారంటే, ముఖ్యమైనటువంటి ఈవెంట్ రిమైండర్ అంటే గుర్తు చేస్తున్నారండి. Next event two thousand twenty సిక్స్లో జరిగేది, ఇది ఒక ప్రత్యేక గ్యాదరింగ్ ఈవెంట్ అని అయితే చెప్తున్నారు. Interlink labs office Newport Beach కాలిఫోర్నియాలో జరుగుతుంది. అదే సమయంలో అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో లైవ్ కూడా స్ట్రీమ్ అవుతుందని అయితే చెప్తున్నారు అనమాట. ఇంకా అంతేకాకుండా రిజిస్ట్రేషన్స్ అనేవి ఇంకా ఓపెన్ కాలేదు, రిజిస్ట్రేషన్ లింక్స్ త్వరలోనే ఓపెన్ చేస్తాం అని అయితే చెప్పారు. కాబట్టి సింపుల్గా చెప్పాలంటే ఈ పోస్ట్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి అందరికీ కూడా thanks అని అయితే చెప్తున్నారు. ఇంకా అందరూ కూడా మీ యొక్క సహకారంతోనే ఇంటర్లింక్ కమ్యూనిటీ అనేది ఇంత డెవలప్ అవ్వడానికి చాలా బాగా మీరు హెల్ప్ చేశారని అయితే చెప్తున్నారు అనమాట. ఇప్పుడు మనం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో జరిగేటటువంటి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ గురించి అయితే తెలుసుకుందాం.
మనకి మొన్న వియత్నాం ఈవెంట్ అయితే జరిగింది కదండి, చాలా పెద్ద ఎత్తున అయితే జరిగింది. ఆ రోజు మనకి ట్రెజరీకి సంబంధించి లిస్ట్ అనేది వచ్చిందనమాట. అంటే ఎవరెవరు వాళ్ళ యొక్క ట్రెజరీని ఇంటర్లింక్లో స్టోర్ చేయాలని అనుకుంటున్నారనేది మనకి లిస్ట్ అయితే వచ్చింది. అది కూడా చాలా రెప్యుటేషన్ ఉన్నటువంటి ప్లాట్ఫామ్స్ అనమాట. ఇంకా అంతేకాకుండా ఏంటంటే చాలా పేరు పొందినటువంటి దేశాలు మనం చూస్తూనే ఉన్నాం, యుఎస్ కానీ, సింగపూర్, హాంకాంగ్, ఇంకా అంతేకాకుండా దుబాయ్, ఇట్లాగా చాలా పేరు పొందినటువంటి దేశాల నుంచి లిస్ట్ అయితే వచ్చింది, మనం చూసాము. అలాంటి ఈవెంట్ అనేది మనకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో జరగబోతుంది. దీనికైతే ఎలాంటి టార్గెట్స్ అయితే లేదు, ఎవరైనా సరే ఈ యొక్క మీటింగ్కి అటెండ్ అవ్వచ్చు అని అయితే చెప్తున్నారు జనవరిలో. కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఒకవేళ యుఎస్కి దగ్గరలో ఉన్న వాళ్ళైతే కాలిఫోర్నియాకి సంబంధించి మీరు కూడా అటెండ్ అవ్వచ్చు. దానికి సంబంధించి ఏంటంటే రిజిస్ట్రేషన్స్ అనేవి ఓపెన్ చేస్తారు. అప్పుడు మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు ఒక ఎంట్రీ పాస్ లాగా అయితే వస్తుందని అయితే చెప్తున్నారు అనమాట. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళచ్చు. ఇది ఫస్ట్ అప్డేట్ క్లియర్ అయిపోయింది కదండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే వీసా కార్డ్స్కి సంబంధించి చూసుకుంటే మనకి ఇయర్లో ఏ విధంగా మనకి డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది, దానికి వాళ్ళు ఏమన్నా టాస్క్లు అనేవి ఇస్తారా, మనం చేయాల్సిన వర్క్ ఏంటనేది ఈ ఇయర్లోనే చెప్పడం అయితే జరుగుతుంది. అప్పుడు మనకి క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇంకా అంతేకాకుండా మెయిన్గా వచ్చేసి ఏంటంటే లిస్టింగ్ కానీ, కాయిన్ ప్రైజ్ గురించి తెలియడం కానీ, విత్డ్రా గురించి కానీ ఈ సంవత్సరంలోనే మొత్తం కూడా మనకి క్లారిటీ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇంకా అంతేకాకుండా కమ్యూనిటీ అనేది నైన్ మంత్స్లోనే యాభై లక్షల కమ్యూనిటీ రావడం అయితే చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి. మిగతా ఏ ప్లాట్ఫామ్స్లో కూడా ఇంత ఫాస్ట్గా గ్రో అయినటువంటి ప్లాట్ఫామ్ అయితే మ్యాక్సిమం లేకపోవచ్చు. మన ఇంటర్లింక్ అయితే చాలా ఫాస్ట్గా అయితే గ్రో అవుతుందండి. ఇంకా అంతేకాకుండా మన తెలుగు రాష్ట్ర రాష్ట్రాల వాళ్ళు ఎవరైతే ఉంటారో ఏపీఎన్టీఎస్ వీళ్ళు చాలా బాగా ఇంటర్లింక్ని నమ్మి మైనింగ్ చేసుకుంటున్న వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. దగ్గర దగ్గరగా ఈ రెండు రాష్ట్రాల్లోనే ఒక పది లక్షల నుంచి ఇరవై లక్షల మంది ఇక్కడే ఉండటం అయితే జరుగుతుందన్నమాట. అంత ఎక్కువ కమ్యూనిటీ మన ఇండియాలోనే, అది కూడా తెలుగు రాష్ట్రాల్లోనే ఉందనేది మనం గమనించాలి. ఇంకో విషయం ఏంటంటే మొన్న మనకి ఒక లిస్ట్ వచ్చింది కదండి, ట్రెజరీకి సంబంధించి కొన్ని దేశాలు ఎందుకు లిస్ట్ చేసుకోవాలనుకుంటున్నాయి అనేది చాలామందికి అయితే తెలియట్లేదు. దీనివల్ల సింపుల్ లాజిక్, ఇలా వాళ్ళు ఎందుకు లిస్ట్ చేయాలని అనుకుంటున్నారంటే బెనిఫిట్ లేకుండా ఎవరు చేయరు కదండి, బెనిఫిట్ ఉంటేనే ఏదైనా సరే చేస్తారు. కాబట్టి వాళ్ళు మన ఇంటర్లింక్ని ఎందుకు నమ్ముతున్నారు, ఫ్యూచర్లో చాలా బాగా గ్రోత్ ఉంటుంది ఇది, దీంట్లో మనం నమ్మకం అనేది పెట్టొచ్చు, దీన్ని నమ్మొచ్చు అని చెప్పేసి వాళ్ళు ట్రెజరీని ఇంటర్లింక్లో స్టోర్ చేయడానికి ముందుకు రావడం అయితే జరిగింది. ఇంకా అంతేకాకుండా దానివల్ల వాళ్ళకి వాళ్ళ యొక్క షేర్స్ కూడా పెరిగే అవకాశం కూడా ఉంది. ఇంటర్లింక్ ప్రైస్ ఎప్పుడైతే పెరుగుతూ ఉంటుందో వాళ్ళు షేర్స్ కూడా పెరుగుతూ ఉంటాయి. దాని ద్వారా వాళ్ళ ప్లాట్ఫామ్స్కి సంబంధించి వాళ్ళ గ్రోత్ కానీ అవన్నీ కూడా చాలా ఇంప్రూవ్ అవడం అయితే జరుగుతుంది అనమాట. ఇలా చాలా లింక్స్ అయితే ఉన్నాయి. వాళ్ళు నార్మల్గా ఏదో అల్లాటప్పాగా అయితే స్టోర్ చేసుకోవడానికి ముందైతే రాలేదన్నమాట.
కాబట్టి బ్యాక్గ్రౌండ్లో అయితే చాలా విషయాలు అయితే ఉన్నాయి, ఇది మనం గమనించాలి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కొంతమంది ఇంటర్లింక్ ఫేకా, ఇది ఫేకే అని చెప్పేసి చాలామంది అయితే అంటున్నారు. దీని గురించి మాట్లాడుకున్నట్లయితే ఇప్పుడు ఇంటర్లింక్లో మనం ఏం వర్క్ చేస్తున్నామండి, జస్ట్ మనం ఫ్రీగా ఒక్క రూపాయి కూడా పెట్టకుండా రోజుకు ఒక ఐదు నిమిషాలు మహా అయితే కేటాయిస్తున్నాం అంతే కదా. దానికి ఎందుకు లక్షల లక్షలు ఏదో పెట్టి నష్టపోతున్నట్టు చాలామంది ఎందుకు ఫీల్ అవుతున్నారండి? మనం దీంట్లో ఒక్క రూపాయి కూడా పెట్టట్లేదు, అది మనం గమనించాలి. ఇంకోటి ఏంటంటే వర్క్ కూడా మనం గంటలు గంటలు కూడా చేయట్లేదు, దీనివల్ల మనకు వచ్చేటటువంటి నష్టం అయితే ఏమీ లేదు. ఇంకోటి ఏంటంటే మనకి తెలుసో తెలియకో చాలా జెన్యున్ ప్లాట్ఫామే మనం ఎంచుకున్నాం అనేది కూడా మనం గమనించాలి. కాబట్టి ఒకవేళ మీరు ఫేక్ అని నమ్మినట్లయితే ఈ విషయాలను గమనించి ఇది ఫేక్ కాదని మీరే కొన్ని నెలల్లోనే తెలుసుకుంటారు ఖచ్చితంగా. ఇంకా లిస్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుంది, విత్ డ్రా ఎప్పుడు వస్తుంది అని అయితే చాలామంది అడుగుతున్నారు, రిపీటెడ్గా అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. అది కూడా ఎస్టిమేషన్ అండి, కొంతమంది జెన్యున్ లీడర్స్ నుంచి తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఇది చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. మనకి లిస్టింగ్ ప్రైస్ అనేది ఎంత ఉండొచ్చు అంటే ఫస్ట్ మనకి హెచ్సిఎస్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ అయితే తీసుకొచ్చారు కదా. హెచ్సిఎస్ అంటే హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అనమాట. మన హ్యూమన్ క్రెడిట్ స్కోర్ ప్రకారంగా మన హ్యూమన్ క్రెడిట్ స్కోర్ ఆధారంగా మన వెరిఫైడ్ ఐటీఎల్జీ అనేది డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకి డైరెక్ట్గా ఏమి ఈ టోకెన్స్ డైరెక్ట్గా మనకేమి అమౌంట్గా కన్వర్ట్ అవ్వవు కదండి, దీని మధ్యలో ఒక ప్రాసెస్ అనేది ఉంటుందని చెప్పేసి చాలాసార్లు మనం వీడియోలో అయితే డిస్కస్ చేసాం. అంటే స్టేకింగ్ కానీ వెరిఫైడ్ అవ్వడం కానీ ఇవన్నీ జరుగుతాయి, అది మన హెచ్సిఎస్ స్కోర్ మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. మన హెచ్సిఎస్ స్కోర్ అనేది ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో ఎక్కువ టోకెన్స్ అనేవి మనకి వెరిఫైడ్ అవుతాయి. వెరిఫై అవుతాయి ఆ తర్వాత మనకి స్టేకింగ్లో పెట్టిన తర్వాత మనకి కొన్ని కాయిన్స్ అనేవి రిలీజ్ అవుతాయి, వాటి ప్రకారంగా మనకి అమౌంట్ అనేది రావడం అయితే జరుగుతుంది. అంటే మీ దగ్గర ఒక పదివేలు టోకెన్స్ ఉన్నాయనుకోండి, అవి వెరిఫై మీ హెచ్సిఎస్ స్కోర్ ఎక్కువగా ఉందనుకోండి, ఆ పదివేలకి పదివేలు కూడా అయ్యే అవకాశం అనేది ఉందన్నమాట. ఒకవేళ మీరు యాక్టివ్గా లేకో హెచ్సిఎస్ స్కోర్ అనేది తక్కువ ఉందనుకోండి, ఆ పదివేలు టోకెన్స్ అల్లా కూడా మీకు ఒక ఐదు వేల టోకెన్స్ మాత్రమే వెరిఫై అవుతాయి. వాటిలోనే మీకు కొంత పర్సంటేజ్ అనేది వాళ్ళు రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది, అవి మీరు తీసుకుంటారనమాట. అప్పుడు తీసుకోగా లాస్ట్గా వచ్చినటువంటి కాయిన్స్ ఎంతెంత అమౌంట్ అనేది ఉండొచ్చు అంటే ఒక డాలర్ నుంచి మూడు డాలర్ల లోపులో ఉండడం అయితే జరుగుతుంది. అది కూడా కన్ఫర్మ్ అయితే కాదు, ఇలా ఉండొచ్చు అని చెప్పేసి ఎస్టిమేషనేనండి. అది కూడా మనకు అఫీషియల్ పోస్ట్ వచ్చింది కాబట్టి వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే ఇది ఒక ఎస్టిమేషన్ మాత్రమే, ఖచ్చితంగా మేము చెప్పలేము, కానీ ఉండే అవకాశం ఎక్కువగానే ఉంది. ఎందుకంటే ఇంత పాపులర్ కంపెనీస్ ఇవన్నీ కూడా లిస్ట్ చూసాం కదండి మనకి ట్రెజరీ స్టోరింగ్ లిస్ట్ మొత్తం, వాళ్ళు ఇంత నమ్మకంతో ఇక్కడ ఇంటర్లింక్ని నమ్మి వచ్చారంటే వాళ్ళు కూడా ఎంతో కొంత హెల్ప్ అనేది చేస్తారు. ప్రైస్ పెరిగితే వాళ్ళ షేర్ వాల్యూ కూడా చాలా పెరుగుతుంది కాబట్టి ఈ ప్రైస్ అనేది ఉండే అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తున్నారు. కాబట్టి దాన్ని బట్టి మనం ప్రైస్ అనేది ఎంత ఉండొచ్చు అని చెప్పేసి అనుకోవచ్చు అనమాట. ఇంకా విత్ డ్రా చూసుకుంటే, లిస్టింగ్ డేట్ చూసుకుంటే, లిస్టింగ్ డేట్ కూడా ఇది కూడా కన్ఫర్మ్ అయితే కాదు, కానీ ఎస్టిమేషన్ అయితే ప్రకారంగా చూసుకుంటే మార్చి నుంచి ఏప్రిల్ మధ్యలో లిస్టింగ్ కూడా అయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత విత్ డ్రా అనేది కూడా అప్పుడే జరుగుతుంది అనమాట. కాబట్టి ఇదైతే గమనించండి. ఇంత ప్రాసెస్ అనేది ఉంటుంది లిస్టింగ్కి. సింపుల్గా లిస్టింగ్ అయితే అవ్వదు, చాలా దానికి పర్మిషన్స్ ఉంటాయి, దానికంటే ఒక టైం పీరియడ్ ఉంటుంది, కొన్ని టార్గెట్స్ ఉంటాయి, చాలా రిస్క్తో కూడినటువంటి విషయం అనమాట. లిస్టింగ్ అంటే నార్మల్ విషయం అయితే కాదు, చాలా కష్టంగా ఉంటుంది బ్యాక్గ్రౌండ్లో. అవన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత లిస్టింగ్ అనేది అవుతుంది. అప్పుడు మనం కష్టపడినటువంటి టోకెన్స్కి వాల్యూ అనేది వస్తుంది. అప్పుడు మనం డబ్బులు అయితే తీసుకుంటాము. ఇంకా ఎవరైతే ఇంటర్లింక్ గురించి ఫేక్ అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఒక టూ మంత్స్లో వాళ్ళకు కూడా అర్థమైపోతుంది ఇది ఫేకో కాదో అనేది. అప్పుడు వాళ్ళే సైలెంట్ అయిపోతారు. ఇప్పుడు ఎవరైతే ఫేక్గా ఉంది ఇంటర్లింక్ అని అనుకుంటున్నారో వాళ్ళు సీక్రెట్గా మైనింగ్ కూడా చేసుకుంటూనే ఉంటారు. అది మనం ఆల్రెడీ రోజు మాట్లాడుకుంటూనే ఉన్నామండి. కాబట్టి ఇదన్నమాట విషయం. ఎనివే అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మనకన్నీ కూడా మంచి జరిగి లిస్టింగ్ కూడా అయిపోయి మనం ఎక్కువ టోకెన్స్ని కలెక్ట్ చేసుకున్నాం అనుకోండి ఎక్కువ అమౌంట్ కూడా తీసుకుంటాం, తక్కువ ఉన్నాయి అనుకోండి తక్కువ తీసుకుంటాం. ఆ రకంగా చూసుకుంటే మనకి ఇంకా టైం ఉంది కాబట్టి లిస్టింగ్ టైంకి ఎంతో కొంత మనం కష్టపడి గేమ్స్ ద్వారా కానీ రెఫరల్స్ ద్వారా కానీ యాక్టివ్గా వండుకుంటూ ఎక్కువ చేసుకున్నాం అనుకోండి టోకెన్స్, ఎక్కువ అమౌంట్ కూడా తీసుకుంటాము. మనకి కొంతవరకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది వస్తుంది. కాబట్టి ఇదైతే గమనించి ప్రతి ఒక్కళ్ళం కూడా ఇలాగ కమ్యూనిటీని గ్రోత్ చేసే విధంగా ముందుకైతే వెళ్దాం. అందరికీ కూడా ఆల్ the best అండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు కూడా వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.